అందరికీ నమస్కారం. Welcome to Prime9 News special analysis. నేను రాజు. గవర్నర్ నుంచి అనుమతి రాగానే కేటీఆర్ను అరెస్ట్ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి పదే పదే చెబుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ అందరికీ కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు కేటీఆర్ ఇప్పుడు అధికారంలో లేడు, కేటీఆర్ కేవలం ఒక ఎమ్మెల్యే మాత్రమే. మరి ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలి అంటే గవర్నర్ నుంచి అనుమతి ఎందుకు అవసరం అనేటటువంటి కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసేటటువంటి సందర్భంలో కూడా ఈ అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఎందుకంటే చంద్రబాబును అరెస్ట్ చేసేటువంటి సందర్భంలో సిఐడికి సంబంధించినటువంటి అధికారులు సరైనటువంటి రూల్ ఫాలో అవ్వలేదు. అప్పట్లో గవర్నర్ అనుమతి లేకుండానే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారు అని చెప్పేసి అనేక రకాలైనటువంటి వాదనలు కూడా వ్యక్తమయ్యాయి. ఇదే అంశాన్ని చంద్రబాబు నాయుడు లాయర్లు కూడా అటు హైకోర్టులో కావచ్చు, సుప్రీంకోర్టులో కూడా వాదించినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్నాడు, గవర్నర్ నుంచి అనుమతి వచ్చాక ఖచ్చితంగా కేటీఆర్ని అరెస్ట్ చేస్తామని చెప్పేసి. అసలు ఈ కేసు ఏంటి అంటే 2023లో హైదరాబాద్లో ఈ కార్ రేసింగ్ అనేది నిర్వహించాలని చెప్పేసి అప్పట్లో ఉన్నటువంటి BRS ప్రభుత్వం నిర్ణయం తీసుకునింది. అందులో పురపాలక శాఖ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ హెచ్ఎండిఏకి సంబంధించి దాదాపు కొంత నిధుల్ని ఇవ్వాలి అని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే ఈ నిధులకు సంబంధించి ఎవరైతే ప్రమోటర్గా ఉంటారో ప్రమోటర్గా ఉన్నటువంటి వాళ్ళు ఈ నిధుల్ని ఇవ్వకపోవడం, ఆలస్యం కావడం, అంతేకాకుండా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్. దీంతో ఎలాంటి అనుమతులు లేకుండా అప్పట్లో ప్రభుత్వం దాదాపుగా కూడా 55 కోట్ల రూపాయల వరకు కూడా విడుదల చేసింది. అయితే 55 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నిధులకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎలాంటి అనుమతులు తీసుకోలేదు, ఇందులో అనేక రకాలైనటువంటి అక్రమాలు జరిగాయి అని చెప్పేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ ఆయన మీ ఆరోపిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. ఈ కేసుకు సంబంధించి ప్రస్తుతానికి కేటీఆర్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి చూస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి గవర్నర్ అనుమతి కూడా కోరినటువంటి పరిస్థితి. గవర్నర్ ఇప్పటికే దీని మీద న్యాయ నిపుణుల సలహా కూడా ఆయన తీసుకుంటూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అసలు ఎందుకని కేటీఆర్ని అరెస్ట్ చేయాలి అంటే ఎందుకు గవర్నర్ అనుమతి అవసరం అనే దాని మీద ఇప్పుడు ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు కేసు చూశారు కాబట్టి ఇప్పుడు కేటీఆర్ విషయం వచ్చేసరికి దీని మీద అనేక రకాలైనటువంటి అనుమానాలు, అంతేకాకుండా కొన్ని సందేహాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఆ సందేహాలు కానీ మనం కానీ చూసుకున్నట్లయితే వాస్తవంగా ప్రజాప్రతినిధులకి కొంత ఉపశమనం కల్పించేందుకు గాను 2018లో ఒక చట్టానికి సంబంధించినటువంటి సవరణలు జరిగాయి. ఏంటి ఆ చట్టం అంటే ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి అవినీతి నిరోధక చట్టం అనేటటువంటి ఒక చట్టం ఉంది. ఈ చట్టంలో 2018లో కొన్ని సవరణలు కూడా చేశారు. ఏంటి అంటే ముఖ్యంగా కక్ష సాధింపులతోటి, అంటే ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్న సందర్భంలో తర్వాత ఆ పార్టీ లేదా ఆ నాయకుడు ప్రభుత్వాన్ని కానీ కోల్పోతే, అంటే అధికారాన్ని కానీ కోల్పోతే కక్ష సాధింపుల నేపథ్యంలో కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి అవకాశం ఉన్నటువంటి సందర్భంలో వీటిని నివారించాలి అనే ఉద్దేశంతో ఈ చట్టంలో కొన్ని మార్పులు తీసుకురావడం జరిగింది. అయితే ఆ చట్టంలో ఉన్నటువంటి సెక్షన్ 17A ప్రకారం ఎవరైనా సరే పబ్లిక్ సర్వెంట్ తన విధి నిర్వహణలో భాగంగా అవినీతికి పాల్పడ్డట్టు కానీ లేకపోతే అధికార దుర్వినియోగానికి చేసినట్లు కానీ ఆరోపణలు వచ్చినా సరే ఏ పోలీసు అధికారి కూడా అధీకృత వ్యక్తులు లేదా వ్యవస్థల అనుమతి లేకుండా విచారించడానికి వీల్లేదు అని ఈ చట్టంలో ఉన్నటువంటి సెక్షన్ 17A చెబుతోంది. అయితే అధీకృత వ్యక్తి అంటే ఎవరు ఇక్కడ? ఆ పబ్లిక్ సర్వెంట్ ఏ సమయంలో అయితే అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ఆరోపణలు ఎదుర్కొంటుంది ఏ కాలానికి సంబంధించి? ఆయన మంత్రిగా ఉన్నప్పటి కాలానికి సంబంధించినటువంటి దాని మీద ఇప్పుడు ఆయన ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. సో అలాంటి సమయంలో అతన్ని తొలగించే అధికారం ఎవరికి ఉంటుందో వాళ్ళు అధికృతులు అవుతారు. అంటే మంత్రిగా పనిచేసే సందర్భంలో మంత్రికి అధికృత వ్యక్తి ఎవరు రాష్ట్రంలో అంటే గవర్నర్. సో కాబట్టి ఆ నిబంధనల ప్రకారం చూస్తే ప్రస్తుతం లేకపోతే మాజీ ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేల మీద విచారణ చేపట్టాలంటే ఖచ్చితంగా గవర్నర్ అనుమతి తీసుకోవాల్సిందని చెప్పేసి చట్టం చెబుతోంది. మరోపక్క విచారణకు అనుమతి కోరిన తర్వాత 3 నెలల లోపల గవర్నర్ తన నిర్ణయం తెలపాలి. ఎందుకంటే ఇటీవల మనం చూసాం ముడా స్కామ్కి సంబంధించి కర్ణాటకలో కూడా అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రికి సంబంధించి ఆయన అరెస్ట్ చేయాలి, విచారించాలి అని చెప్పేసి గవర్నర్కి లేఖ రాస్తే గవర్నర్ అనుమతి కూడా ఇచ్చినటువంటి సిచ్యువేషన్ చూసి ఆ తర్వాత ఆయన హైకోర్టు కూడా వెళ్ళారు, అది వేరే విషయం. ఆ తర్వాత మళ్ళీ ఆయన్ని ఉపలోకాయుక్త వాళ్ళు పిలిచి ఆయన విచారించినటువంటి పరిస్థితి, ఆ విచారణ కూడా ఆయన హాజరైనటువంటి సిచ్యువేషన్ చూసాం. అయితే ఈ నేపథ్యంలోనే పబ్లిక్ సర్వెంట్ ఎవరు అనే దానికి ఐపీసీ సెక్షన్ 21లో కొన్ని నిర్వచనాలు కూడా ఇచ్చారు అని చెప్పేసి కొంతమంది న్యాయ నిపుణులు కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ కార్యనిర్వహణలో పాలు పంచుకునేటటువంటి ప్రజాప్రతినిధులు అంటే ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ పబ్లిక్ సర్వెంట్ అనేటటువంటి ఒక నిర్వచనం కిందకు వస్తారు. సో కాబట్టి కేటీఆర్ ప్రస్తుతం ఎమ్మెల్యే కాబట్టి గవర్నర్ అనుమతి కోరడం లేదు. ఎందుకంటే గతంలో ఆయన ఎప్పుడైతే ఈ అవినీతి జరిగిందనేసి ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆ సందర్భంలో ఆయన చేసినటువంటి అవినీతి ఎలా జరిగింది? మంత్రిగా ఉన్నప్పుడు తీసుకునేటువంటి నిర్ణయం ద్వారా జరిగింది. సో మంత్రిగా ఉన్నప్పుడు ఈయనకు అధీకృత వ్యక్తి ఎవరు అవుతారు? గవర్నర్ అవుతారు. సో కాబట్టి గవర్నర్ అనుమతి కావాలి. అంతేగాని ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి సో ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలంటే ఈయన అనుమతి, గవర్నర్ అనుమతి అవసరం లేదు. ఒకవేళ ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాల్సి వచ్చినప్పుడు అది వాళ్ళ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికార దుర్వినియోగానికి పాల్పడి ఒకవేళ కానీ అక్రమాలు చేసి ఉన్నట్లయితే అప్పుడు మాత్రమే గవర్నర్కి సంబంధించినటువంటి అనుమతి అవసరం. అలా కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు మీద ఒక ఎమ్మెల్యే, గతంలో చూసాం ఎన్నికల సందర్భంలో ఒక ఎమ్మెల్యే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక ఓటర్ని చంపదెబ్బ కొట్టాడు. సో వెంటనే అతను అరెస్ట్ చేయొచ్చు, దానికి ఎవరి అనుమతి కూడా అవసరం లేదు. అలాగే కొంతమంది తమకు వ్యక్తిగతమైనటువంటి కేసులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉన్నాయి, సో వాళ్ళని కూడా అరెస్ట్ చేయొచ్చు, దానికి కూడా గవర్నర్ అనుమతి అవసరం లేదు. ఒకవేళ ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలి అనుకున్న సందర్భంలో ఆ ఎమ్మెల్యే ఒకవేళ అసెంబ్లీలో కానీ సెషన్స్ నడుస్తూ కానీ ఉంటే మాత్రం అప్పుడు మాత్రం అక్కడ ఉన్నటువంటి స్పీకర్ అనుమతి తీసుకుని ఆ ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలి. సో కాబట్టి చట్టం ఏం చెబుతోంది అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎందుకు పదే పదే గవర్నర్ నుంచి అనుమతి రావాలంటున్నాడంటే కారణం ఏంటంటే ఇదే కారణం. ఎందుకంటే రేపు అరెస్ట్ చేసిన తర్వాత ఏదైతే ఈ సెక్షన్ ప్రకారం సెక్షన్ 17A ప్రకారం ఖచ్చితంగా వాళ్ళు కోర్టుకు వెళ్ళేటువంటి అవకాశాలు, అప్పీల్కి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముందుగానే ఉన్నటువంటి సమస్యను ముందుగానే గుర్తించి ఇప్పుడు గవర్నర్ నుంచి అనుమతి తీసుకుంటే ఇబ్బందులు ఉండవు అనేటటువంటి ఉద్దేశంతో ఆయన నిర్ణయం తీసుకున్నట్టు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో గతంలో చంద్రబాబు విషయంలో కూడా ఇదే జరిగింది. చంద్రబాబుని అరెస్ట్ చేసేటువంటి సందర్భం అంటే 2018లో ఈ చట్టానికి సంబంధించినటువంటి సవరణలు జరిగాయి. కానీ చంద్రబాబు నాయుడు సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అంతకు ముందు జరిగింది కాబట్టి సో దాన్ని పరిగణలోకి తీసుకొని గవర్నర్ అనుమతి అవసరం లేదు, 2018 నుంచి మాత్రమే ఈ చట్టంలో సవరణ జరిగింది కాబట్టి 2018 తర్వాత జరిగినటువంటి ఘటనలు మాత్రమే గవర్నర్ అనుమతి అవసరం అని చెప్పేసి అప్పట్లో ప్రభుత్వం తరపున లాయర్లు కూడా, అంటే అప్పటి YCP ప్రభుత్వం తరపున లాయర్లు కూడా వాదించినటువంటి పరిస్థితి. సో అందుకనే కేటీఆర్ ఇక్కడ ఎమ్మెల్యేనో లేకపోతే మాజీ ముఖ్యమంత్రి కొడుకనో గవర్నర్ అనుమతి కోరడం లేదు. కేవలం ఆయన మంత్రి, సో ఆయనకి అప్పట్లో అధికృత వ్యక్తిగా ఉన్నటువంటి గవర్నర్ కాబట్టి సో గవర్నర్ ఆయనకి అరెస్ట్ చేసేందుకు అవసరమైనటువంటి అనుమతి కావాలి. సో ఇప్పటికే ఆయన సొలిసిటర్ జనరల్కి ఇప్పటికే ఆయన లేఖ రాశారు. సో న్యాయ నిపుణుల సలహా కూడా కోరినటువంటి పరిస్థితి. సో ఇది వాళ్ళ స్పెషల్ అనాలిసిస్. మరో అనాలిసిస్లో కలుద్దాం. నమస్కారం.